నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు సెకండ్ మే రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం సాయంత్రం ఈరోజు విడేస్తున్నా. నేను సండే రోజు మార్నింగ్ ఢిల్లీలో ఉంటా సార్. రేపు నైట్ వెళ్తున్నా. మార్నింగ్ సిక్స్ సండే రోజు మార్నింగ్ సిక్స్ ఫ్లైట్ ఉంది. ఎనిమిదిన్నర తొమ్మిది గంటలకు రీచ్ అవుతా. ఒకటి Toyota Innova Crysta two thousand nineteen Z version తీసుకున్నా, ఒకటి two thousand sixteen model Z A plus Ertiga తీసుకున్నా. రెండు బండ్లు వచ్చే ట్రిప్లో మనతోటి వస్తాయి. ఒకటి ఇంకొక బండికి టోకెన్ వచ్చేది ఉంది. ఫార్చునర్ సార్ ఫొటోస్ పంపించినా చూసుకుంటుండు. నాకు తెలిసి నేను ఢిల్లీ పోయేసరికి వాళ్ళు కూడా టోకెన్ అమౌంట్ ఇస్తే ఆ బండి కూడా మన నెంబర్ వస్తాయి. ఈ బండి విషయానికి వస్తే ఇది one and half year back మేమే ఢిల్లీ నుంచి బై రోడ్ తీసుకొచ్చి కస్టమర్కు రిజిస్ట్రేషన్ చేసి ఇచ్చినాం. ఆ బండి ఇచ్చినాక లేట్గా రిజిస్ట్రేషన్ చేసి ఇచ్చినాం. ఎందుకంటే ఆ సారు కొంచెం ఆంధ్రప్రదేశ్కా తెలంగాణకా అనే కన్ఫ్యూజన్లో ఉండే. లాస్ట్కు ఆ టీజీ నెంబర్ వచ్చినాక ఆయన ఎన్ఓసి ఇవ్వమంటే ఇచ్చినాం, రిజిస్ట్రేషన్ అయిపోయింది. మళ్ళీ మన దగ్గరికి అమ్మకానికి తీసుకొచ్చిండు. కేవలం అరవై నాలుగు వేలు మాత్రమే తిరిగింది. Two thousand eighteen October manufacturing, November registration, Maruti Ciaz Alpha variant. ఇందులో ఎప్పుడైతే సెవెంటీన్ తర్వాత వచ్చిన బండ్లల్లో అంతకుముందు L D I, V D I, Z D I, Z D I plus ఇట్లా ఉంటుండే. సెవెంటీన్ తర్వాత ఏదైతే ఈ షేప్ వచ్చిన బండ్లన్నీ నెక్సా వాళ్ళు తీసుకొని దాన్ని ఏం చేశారంటే వాళ్ళు సిగ్మా, డెల్టా, జీటా, ఆల్ఫా అని నేమ్ చేంజ్ చేసి అమ్మిరు. డీజిల్ బండ్లు రెండు వేల ఇరవై దాకానే ఉన్నాయి. స్మార్ట్ హైబ్రిడ్ ఇంజన్ ఇది. లీటర్కి ఇరవై మూడు ఇరవై నాలుగు మైలేజ్ ఇస్తుంది. సెడాన్ వెహికల్, లోపల ఇంటీరియర్ సూపర్ ఉంటుంది. అవుట్లుక్ కూడా మంచిగా ఉంటుంది. ఎంత లాంగ్ డ్రైవ్ చేసినా మనిషికి యాస్ట్ రాదు. సేమ్ ఇది కానీ ఎస్ క్రాస్ కానీ రెండు సేమ్ ఉంటాయి. ఈ బండి గ్రే కలర్ సార్. సేమ్ బండ్లు నా దగ్గర మొత్తం ఆరు వెహికల్స్ ఉన్నాయి. బ్లాక్ కలర్ ఒకటి ఉంది, నెక్సా బ్లూ రెండు ఉన్నాయి, వైట్ కలర్ ఒకటి ఉంది, సిల్వర్ కలర్ ఒకటి ఉంది, ప్లస్ గ్రే కలర్. మొత్తం ఆరు వెహికల్స్ ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి వచ్చి బండ్లు చూసుకోరి. అందులో మూడు బండ్లేమో అదర్ స్టేట్ ఇంకా ఎన్ఓసి ఇష్యూ కాలేదు. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర ఎవరికైనా పనిచేస్తాయి. మూడు బండ్లేమో తెలంగాణ రిజిస్ట్రేషన్ అయినా ఉన్నాయి. ఒకవేళ మీరు లోన్ కోతా అంటే లోన్ కూడా వస్తుంది, లోన్ కూడా పెట్టుకోవచ్చు. ఈ బండ్లు రిజిస్ట్రేషన్ అయిన బండ్లే. ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి బండి చూసుకోరు. కేవలం అరవై నాలుగు వేల కిలోమీటర్ మాత్రమే తిరిగింది. రెండు వేల పద్దెనిమిది నవంబర్లో రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై మూడు వరకు జీవితకాలం ఉంటుంది. Grey colour, manual, push button, cruise control, voice commanding, steering controllers, alloy wheels, A B S, four power windows, power steering, auto climate control A C ఉంటుంది. లోపల కంపెనీ నుంచి వచ్చిన ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్, దాని లోపల నావిగేషన్ చిప్ కూడా ఉంది. మేము ఇచ్చినప్పుడు కస్టమర్కు బండితో వస్తే మేము ఇచ్చినాం. మళ్ళీ కస్టమర్ కూడా అట్లే మన దగ్గర తీసుకొచ్చి ఇచ్చిండు. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఉంటాయి. ఫ్రంట్ గ్లాస్ ఒకటి ఇడిచిపెట్టి మిగతా గ్లాసులన్నీ షోరూమే ఉన్నాయి. బానట్ నుంచి డిక్కి వరకు ఏ పీస్ రిప్లేస్ కాలే. బంపర్ కూడా ఒరిజినల్ ఉంది. రెండు వేల పద్దెనిమిది పదో నెల మ్యానుఫ్యాక్చరింగ్, పదకొండు నెలల registration, Maruti Ciaz Alpha variant, diesel బండి, స్మార్ట్ హైబ్రిడ్ ఇంజన్, లీటర్కి ఇరవై మూడు ఇరవై నాలుగు మైలేజ్ ఇస్తుంది. టీజీ రిజిస్ట్రేషన్ అయిపోయింది. లోన్ పోతే లోన్ కూడా వస్తుంది. బండికి మైనస్ అంటే ఇన్సూరెన్స్ ఒకటి లేదు సార్. ఇన్సూరెన్స్ ఒకటి కట్టుకోవాలి. మన షెడ్లో అమ్మకానికి ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి వచ్చి బండి చూసుకొని ఓనర్ తోటి మాట్లాడిస్తాం. డీలోకి అయితే మీ దగ్గర పదివేలు, ఆయన దగ్గర పదివేలు కమిషన్ తీసుకుంటాం.
Maruti Ciaz Alpha variant top end customer మన దగ్గర పెట్టిపోయింది సార్, అమ్మకానికి ఉంది. కస్టమర్ ధర ఎనిమిది లక్షల నలభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది బంపర్తో సహా. Left side chassis okay, left side apron okay. బానట్కి ఇప్పటివరకు పాన పెట్టలేదు సార్, షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది. Right side apron original, right side A B S brake ఉంది, right side chassis original, timing chain కంపెనీదే ఉంది. హెడ్ ఓపెన్ కాలేదు, gas kit head gas kit open కాలేదు, గేర్ బాక్స్ కూడా ఓపెన్ కాలేదు. బానట్ వేసారా. బండికి అలాయ్ వీల్స్ వస్తాయి, A B S brake, four power windows, power steering ఉంటుంది. కేవలం అరవై నాలుగు వేలు మాత్రమే తిరిగింది. బండికి టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. ఇంటీరియర్ కూడా ఎక్దమ్ నీట్గా ఉంది సార్. ఏ డోర్కు రస్టింగ్ రాలే, డిక్కీలో వాటి సంతు ఏ డోర్ రస్టింగ్ రాలే. బండికి రియర్ ఏసీ, వెనకాల కూడా ఛార్జింగ్ పాయింట్ ఇచ్చిండు. Alloy wheels, A B S, four power windows, power steering, rear A C కూడా ఇచ్చిండు. ఇక్కడ బటన్ ఉంటుంది చూడు, స్టే చాబీ దగ్గర ఈడ ఆడ ఉంటుంది చూడు button. Dickey door original sir, dickey glass original. Dickey లోపల ఏం డ్యామేజ్ లేదు. స్టెప్ని ఇప్పటివరకు వాడలేదు సార్, కంపెనీ నుంచి వచ్చిన స్టెప్ని అట్లే ఉంది. Two thousand eighteen model stepney అది. Ciaz grey colour Alpha variant top end, customer ధర ఎనిమిది లక్షల నలభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఇక్కడ ఒక చిన్న డెంట్ ఉంది బండికి. బంపర్ నిప్స్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్ సార్. బంపర్లు కూడా జెన్యూనే ఉన్నాయి, కానీ మళ్ళీ అది మన ఒరిజినల్ అని చెప్పినాక మీరు వచ్చి చెక్ చేస్తే ఏమన్నా కనబడితే మళ్ళీ అడుగుతారనే ఉద్దేశంలో అది కూడా చెప్తున్నా. ఒక్క డోర్ మారలే, ఒక్క గ్లాస్ మారింది సార్ అంతే. కస్టమర్ ధర ఎనిమిది లక్షల నలభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. బండికి క్రూజ్ కంట్రోల్, పుష్ బటన్ వచ్చింది, టూ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి, స్టీరింగ్ కంట్రోలర్స్, వాయిస్ కమాండింగ్ ఉంది, ఆటో క్లైమేట్, నావిగేషన్ చిప్ ఉంది, నావిగేషన్ ఉన్న Bluetooth connection, music system, five speed gear box. కేవలం అరవై మూడు వేల నాలుగు వందల అరవై మూడు వేల నాలుగు వందల పద్దెనిమిది కిలోమీటర్ తిరిగింది sir. Reading original, reading tampering కాదు. ఎనిమిది లక్షల నలభై వేలు బండి ధర, బార్గెనింగ్ ఉంది. టైర్లు నాలుగిటికి నాలుగు సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఉంటాయి. బండి మొత్తం ఒరిజినల్ ఉంది. Maruti Ciaz Alpha variant top end, customer ధర ఎనిమిది లక్షల నలభై వేలు సార్. ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్లో కాల్ చేయరు, ఓనర్ కాన్ఫరెన్స్ కాల్ మాట్లాడిస్తా. డీలోకి అయితే మీ దగ్గర పదివేలు, ఆయన దగ్గర పదివేలు కమిషన్ తీసుకుంటా. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.